ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి దాదాపుగా పదకొండు వందల పైచిలుకు ఎమ్మెల్యే స్థానాలకి దరఖాస్తులు వచ్చినాయి. ఎంపీ సీట్లకు కూడా వంద దరఖాస్తులు వచ్చినాయి. ఉన్నటువంటి ఇరవై ఐదు స్థానాలకి ఎంపీ స్థానాలకి వంద దరఖాస్తులు, అట్లాగే నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలకి పదకొండు వందల పైన దరఖాస్తులు వచ్చినాయి. గత ఎన్నికల్లో ఆరు లక్షల ఓట్లకు పరిమితమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ స్థాయిలో ఆ తర్వాత ఉన్నటువంటి లీడర్లందరూ అటు వైసీపీకో టీడీపీకో వెళ్ళిపోయి, ఈవెన్ నిన్నగాక మొన్న కూడా కిషోర్ చంద్రదేవులును మిగతా నేతలందరూ వెళ్ళిపోయినటువంటి సందర్భంలో ఇంత భారీ ఎత్తున స్పందన రావడం అన్నటువంటిది కీలకమైనటువంటి పరిణామం. త్వరలోనే అభ్యర్థులను ప్రకటిస్తామని ఇంకో పక్కన రఘువీరారెడ్డి ప్రకటించినటువంటి సందర్భం కూడా ఉంది. భవిష్యత్తులో రాజు రాహుల్ గాంధీ కూడా కాంగ్రెస్ తరఫున ప్రచారం చేయబోతున్నారన్నది కూడా చెప్తుంది. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున స్పందన వచ్చింది అని కొంతమంది అభ్యర్థులతో మాట్లాడినప్పుడు ఏదైతే ఈ దరఖాస్తులు పెట్టినటువంటి వాళ్ళు, ఈ దఫా life and death question Congress పార్టీకి ఓట్లు తెప్పించుకోవడం, రెండో పక్కన తెలుగుదేశంతో లోపాయికారి ఒప్పందం ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే వైసీపీ ఓట్లను చేల్చాలంటే వైసీపీకి స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ ఏంటి, కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీకి వెళ్ళినటువంటి వాళ్ళే, అందులో మైనార్టీలు, ఎస్సీ ఎస్టీలు, వీళ్ళల్లో ఒక ఐదు పదివేల ఓట్లు చీలిస్తే కాంగ్రెస్ పార్టీ అది జగన్కి మైనస్ అవుతుంది అనేటువంటిదే తెలుగుదేశం ఎత్తుగడ కూడా ఉంది కాబట్టి, కాంగ్రెస్తో రహస్య అవగాహన ఉంది కాబట్టి ఆ ఐదు పదివేల ఓట్లు తేవాలంటే డబ్బులు పంపిణీ కావచ్చు, లేకపోతే మిగతాది చేయాలంటే ఓ నియోజకవర్గానికి కోటి నుండి కోటిన్నర రూపాయలు త్రూ చంద్రబాబు ద్వారా అన్న వస్తాయి, లేదంటే డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ ద్వారానన్నా వస్తాయి. కోటి కోటిన్నర రూపాయలు కనుక ఒక నియోజకవర్గానికి వస్తే అందులో ఓ పది లక్షలు ఖర్చు పెడితే మిగతా దాచుకున్న జీవితంలో సెటిల్ అయిపోవచ్చు అనేటువంటి కోణంలో వస్తున్న వాళ్ళు కొంతమంది. వాళ్ళు పది శాతం ఉన్నారా, ముప్పై ఉన్నారా, యాభై ఉన్నారా, డెబ్బై ఉన్నారా అన్నటువంటిది మనకి తెలవదు. బట్ అది మాత్రం ఒక సెక్షన్. మిగతా సెక్షన్ ఏంటంటే ఇంతకాలం పాటు పార్టీని నమ్ముకుని ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నారు, పెద్ద నాయకుల వల్ల వీళ్ళకి సీట్లు రాలేదు, టికెట్లు రాలేదు ఏనాడు కూడా. ఓ ఎంత పైరువీలు చేసుకున్నా జాతీయ స్థాయిలో ఈ చిట్ట చివరిలో వచ్చేటప్పటికి రాష్ట్ర స్థాయి నేతల తాబేదారులుగా ఉన్నటువంటి లీడర్లకు వచ్చినాయి. వాళ్ళందరూ ఇప్పుడు పార్టీలు వదిలేసిపోయారు కాబట్టి ఇప్పుడు తమ గుర్తింపు వచ్చి తాము ఇవాళ అభ్యర్థిగా ఉంటే నెక్స్ట్ ఎన్నికల సందర్భానికి అందరి నోటీసులో ఉంటాం, ఓ పదివేల ఓట్ల పైన సాధించుకోగలిగితే కనుక నెక్స్ట్ ఎలక్షన్లో తమకి ఏదో ఒక ప్రధాన పార్టీల నుండి టికెట్లు వస్తాయి, లేదా అప్పుడు కాంగ్రెసే పుంజుకుంటుంది అన్నటువంటి ఆశతో వస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది. మొత్తం మీద కాంగ్రెస్కి మాత్రం ఇది ఒక ఆశావహమైనటువంటి పరిణామం. చాలా ఉత్సాహంగా రఘువీరారెడ్డి పీసీసీ చీఫ్ అయిన తర్వాత పార్టీని నమ్ముకుని ఉన్నందుకు ఆయనకి సంతోషాన్ని ఇస్తున్నటువంటి సందర్భం అంటే అతిశయోక్తి కాదు.